అందరికీ నమస్కారం. లెర్నింగ్ అబౌట్ నేచర్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. గోవు యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే వేదమే ధర్మానికి మూలం. వేదం నుంచి యజ్ఞం వచ్చింది, వైదిక సంస్కృతి వచ్చింది. అగ్ని ఆరాధన ప్రతి మానవుడు చేయాలని వేదంలో ఈశ్వర శాసనం. అగ్ని ఆరాధన చేయడం అంటే అగ్నిహోత్రంలో హవిస్సును, ఘృతాన్ని అంటే ఆవు నెయ్యిని సమర్పించడం అని అర్థం. అగ్ని ఆరాధన జరగాలంటే ఆవు ఉండాలి. ఆవు నుంచి వచ్చే పిడకలతోనే ప్రతిదినం 2 సంధ్యా సమయాల్లోనూ నిత్యాగ్నిహోత్రం చేయాలి. అగ్ని ప్రజ్వరిల్లాలంటే అందులో ఆవు నెయ్యి పడాలి. కొంతమంది గేదె నెయ్యి వేయొచ్చు కదా అని అడుగుతారు. పెట్రోల్ కూడా కిరసనాయిలు, డీజిల్ వంటివి వేయొచ్చు కదా అని అడుగుతారు. ఆవు నెయ్యే ఎందుకు వేస్తారు, ఆవు నెయ్యే వెయ్యాలా అంటారు. అయినా 10 మందికి పెట్టక వాటిని తీసుకువెళ్ళి నిప్పుల్లో పోయడం ఏమిటి అని కూడా అంటారు. ఆవుకే ఆ ప్రత్యేకత ఎందుకు? ఇలా సనాతనాన్ని ద్వేషించే కొంతమంది అడుగుతారు. అగ్నికి ఏ పదార్థాన్ని ఆహుతిచ్చినా అది కార్బన్ డైఆక్సైడ్ని, ఇతర హానికర కాలుష్యకారక పదార్థాలను విడుదల చేస్తుంది. కానీ ఆవు నెయ్యిని అగ్నికి ఆహుతి ఇస్తే 10 గ్రాముల ఆవు నెయ్యి 1 టన్ను ఆక్సిజన్ను అంటే ప్రాణవాయువును ఉత్పత్తి చేస్తుంది. ఆవు అన్నప్పుడు అది దేశవాళీ ఆవు, నాటు ఆవు, భారతీయ ఆవు అని అర్థం చేసుకోవాలి. జెర్సీ ఆవులకు వాటి నుంచి వచ్చే నెయ్యికి కూడా అంత శక్తి ఉండదు. యజ్ఞం అనేది అగ్నిలో ఏవో వస్తువులు వేసి వృధా చేయటం, ప్రకృతిని నాశనం చేసే ప్రక్రియ కాదు. అది ప్రకృతికి నూతన ఉత్తేజాన్ని, శక్తిని, పుష్టిని ఇచ్చే ప్రక్రియ అని వేదం చెప్తుంది. దీనిపై కొంతమంది కుతూహలంతో పరిశోధించిన ఆధునిక సైంటిస్టులు కూడా ఈ విషయాన్ని అంగీకరించారు. హవిస్సుగా వేయబడిన ఆవు నెయ్యి వాసన ఎక్కడి వరకు వ్యాపించబడుతుందో అంతవరకు గాలిలో సూక్ష్మక్రిములు నశిస్తాయని ధర్మం చెప్తుంది. ఆధునిక పరిశోధనలు కూడా ముమ్మాటికి ఇదే నిజమని నిరూపించాయి. అంతేకాక హవిస్సులో గేదె నెయ్యి వేస్తే అది భూమి నుంచి 300 మీటర్ల నుంచి 1000 మీటర్ల పై వరకు మాత్రమే వెళ్ళగలదు. కానీ ఆవు నెయ్యి అణువుల రూపంలో మారి భూ ఉపరితలం నుంచి 8 కిలోమీటర్ల పైకి వెళ్ళి 10 చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో వ్యాపిస్తుంది. అక్కడ ఏవైనా నీటి అణువులు ఉంటే వాటిని దగ్గరకు చేర్చి వర్షం కురిపించగల శక్తి ఆవు నెయ్యిలో ఉన్న అణువులు కలిగి ఉన్నాయి. అంతేకాకుండా ఇవి తాము పైకి చేరే క్రమంలో తమ చుట్టూ ఉన్న కాలుష్యాన్ని కూడా శుభ్రం చేయగలుగుతాయి. అంటే యజ్ఞం వలన కురిసే వర్షం స్వచ్ఛమైన నీటిని ఇస్తుంది. అసహజ పద్ధతుల్లో రసాయనాలు చల్లి మేఘాలను వర్షింపచేయడం వలన కురిసిన వాన నీటి బిందువుల్లో హానికారక రసాయనాలు ఉంటాయి అని శాస్త్రవేత్తలు గుర్తించారు. దీనిని బట్టి ఆవు నెయ్యి ఉపయోగం ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఇంకో విషయం ఏమిటంటే పెట్రోలు, డీజిల్ లేక చెత్త మొదలైనవి కాల్చినప్పుడు వెలువడే వాయువులు విషాలుగా మానవ ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయి. పర్యావరణాన్ని కలుషితం చేస్తాయి, భూతాపాన్ని పెంచుతాయి. అదే ఆవు పిడకలను, ఆయుర్వేద మూలికలను ఆవు నెయ్యితో కాల్చినప్పుడు వెలువడే వాయువులు కాలుష్యాన్ని శుద్ధి చేస్తాయి, ఆరోగ్యాన్ని చేకూరుస్తాయి. ఇవన్నీ ఋషులు వేల ఏళ్ల క్రితమే చెప్పారు. అది నమ్మని వారు, వైదిక ధర్మంపై నమ్మకంతో పరిశోధించిన అనేకులు ఈ విషయాలను సత్యమని ఖచ్చితంగా చెప్తున్నారు. ఇంకా ఆవు నెయ్యిని యజ్ఞంలో వేయడం ఎందుకని ఎవరైనా ప్రశ్నిస్తున్నారంటే వారు ఇంకా తుగ్లక్ పరిపాలనలోనే ఆగిపోయారు, బ్రిటిష్ కాలంలోనే ఉండిపోయారు అని అర్థం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, లెర్నింగ్ అబౌట్ నేచర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.